గైస్, ఒకళ్ళైతే నా మీద వీడియో పెట్టిరు అనమాట. ఏంటంటే నేను జై హింద్ అని చెప్పి ఏమో చెప్తున్నా అని చెప్పి పోర్ట్రేట్ చేస్తూ రాంగ్ పోర్ట్రేట్ చేస్తుండు. యాక్చువల్లీ ఈయనది ఏంటంటే సిగరెట్ తాగి జై హింద్ చెప్తున్నందుకు నేను చెప్పొద్దు అన్న. సో యాక్చువల్లీ ఈయన చేసింది ఆ, అంటే బ్లాక్మెయిలింగ్ చేస్తున్నందుకు, నేను దీని గురించి ఒక నిజం బయట పెట్టినందుకు నాకు హిందూ ముస్లిం కొట్లాటలో ఇన్వాల్వ్ చేస్తుండు. ఆ పిచ్చోనికి తెలియదు ఏంటంటే నేనే గణేషుని తీస్తా. నా నా టీంలో ముస్లిమ్స్ ఉన్నారు, హిందూస్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు. సబ్కా మాలిక్ ఏకే అని నేను చెప్తా. ఇంకోటి వీనికి తెలియంది ఏంటంటే నా శ్రీశైలంలో నేను శివుని భక్తుని. నా జర్నీ శ్రీశైలం నుంచే అయింది, నా యూట్యూబ్ జర్నీ. ఇవాళ నేను ఇంత పెద్ద గణేషుని తీస్తా, ఇంత పెద్ద లారీ ర్యాలీ తీస్తా, మీ అందరికి తెలిసిందే. ఈ మనిషి చూడండి, నాకు రాంగ్ పోర్ట్రేట్ చేస్తారు. దీని గురించి జనాలే చెప్తారు, నేను చెప్పే అవసరం లేదు. అరే పిచ్చోడా, నీకు తెలియదు, నేను జై శ్రీరామ్ కూడా అని కూడా చెప్తా. ఆ, ఇంకా ఏంటంటే ఈ పిచ్చోనికి ఏం తెలియదు అనుకుంటా, గడ్డంకి కలర్ మార్చినట్టు నా దగ్గర కలర్ మార్చాం అనుకుంటుండు. అది ఉసర్వల్లికి సెట్ అవుతుంది, నాకు కాదు ఇది. జాగ్రత్తగా ఉండు కొంచెం.